హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి 18వ తారీఖు కార్తీక సోమవారం మూడో వారం. కార్తీక సోమవారం మూడో వారం పూజ ఎలా చేసుకోవాలి, ఆ పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వపత్రాలతో పూజ ఎలా చేయాలి, ఇష్టమైన నైవేద్యాలు, ఉపవాసం ఎలా ఉండాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తాను. మనకి పౌర్ణమి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేది 18వ తారీఖు కార్తీక సోమవారం మూడో వారం అండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా బిల్వపత్రాలతో ఆ పరమేశ్వరునికి పూజ చేసుకుంటే ఎంతో ఇష్టం. అది కూడా బిల్వపత్రాలంటే ఆ శివయ్యకి చాలా ప్రీతి. అది సోమవారం నాడు, కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు బిల్వపత్రాలతో పూజ చేసుకుంటే ఆ పరమేశ్వరునికి చాలా చాలా ప్రీతికరం అన్నమాట. కార్తీక మాసంలో వచ్చే సోమవారం మూడో వారం చాలా పరమ పవిత్రమైన రోజండి. 2 వారాలు అయిపోయింది, మూడో వారం 18వ తారీఖు అనమాట సోమవారం. బిల్వపత్రాలతో పూజ. మనము స్వచ్ఛమైన బిల్వపత్రాలు, రంధ్రాలు లేనివి తీసుకోవాలి. బిల్వపత్రం మీద శివ అని రాసుకోవాలి. ఆ పరమేశ్వరునికి శివ శివ అంటూ బిల్వపత్రాలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఆ పరమేశ్వరునికి బిల్వపత్రం అంటే అంత ప్రీతి. మీ దగ్గర ఎన్ని బిల్వపత్రాలు ఉన్నాయో వాటి మీద గంధంతో శివ శివ అని రాసుకోవాలి. ఓం నమ శివాయ, హరహర మహదేవ, శంభో శంకర, శివ శివ అంటూ బిల్వపత్రాలతో ఆ శివయ్యకి పూజ చేస్తే కార్తీక సోమవారం నాడు చాలా మంచిదనమాట. మీ దగ్గర బిల్వపత్రాలు ఎన్ని ఉంటే అన్నీ తెచ్చుకొని చక్కగా శివయ్య దగ్గర పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే కార్తీక సోమవారం మూడవ వారం చాలా మంచిదండి. బిల్వపత్రాలు ఎన్ని ఉన్నా, ఎన్ని బిల్వపత్రాలు తెచ్చుకుంటారో అన్ని బిల్వపత్రాల మీద మధ్యస్థం ఆకు ఉంటుందన్నమాట. అటు ఇటు ఆకు కాకుండా మధ్యలో ఉండే ఆకు మీద శివ శివ అని మనం రాసుకోవాలండి. ఆ శివయ్యకి బిల్వపత్రాలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. కార్తీక మాసం సోమవారం నాడు బిల్వపత్రాల మీద గంధంతో శివ శివ అని రాస్తే మంచి ఫలితాలు ఉంటాయండి, అద్భుత ఫలితాలు ఉంటాయన్నమాట. కార్తీక మాసంలో వచ్చే మూడో శనివారం, మూడో సోమవారం చాలా పరమ పవిత్రమైన రోజు అనమాట. ఆ రోజు శివయ్యకి బిల్వపత్రాలతో మనం పూజ చేస్తేనండి ఎలాంటి పాపాలైనా కూడా నశించిపోతాయి. శివునికి బిల్వపత్రాలతో పూజ చేస్తే పూర్వం చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయన్నమాట. ఈ పూజ చేసుకునే వాళ్ళు కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున 3:30 బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. 3:30 4 గంటల లోపు చక్కగా ఇంటిలో ఇల్లు శుభ్రపరచుకొని పూజా మందిరంలో నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసి కొంచెం నీళ్లు చల్లి పూజా మందిరాన్ని శుభ్రం పరుచుకొని పూజకి ఏర్పాటు చేసుకోవాలండి. పూజకి పండ్లు, పాలు, మనకి దేవునికి ఉడికించిన పండ్లు కంటే, ఉడికించిన ఆహార పదార్థాల కంటే ఆ పరమేశ్వరునికి పళ్ళ రసాలు, పళ్ళ ముక్కలు అంటే చాలా ప్రీతి అనమాట. మనం వాటిని పెట్టుకోవచ్చు. లేకపోతే డ్రై ఫ్రూట్స్ను కూడా ఖర్జూరం, కిస్మిస్, జీడిపప్పు మనం ఏదైనా సరే డ్రై ఫ్రూట్స్ను కూడా పెట్టుకొని అన్నీ సిద్ధం చేసుకోవాలి. పరమేశ్వరుని పటం పెట్టుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి రుద్రాక్షమాల అనేది వెయ్యాలి. వేసి బిల్వ పత్రాలని మనము ఆ పటానికి పెట్టుకోవాలి. తర్వాత పూజ గదిని అంతటిని పువ్వులతో అలంకరణ చేయాలి. పూజ కుందులను గంధము కుంకుమ బొట్టులతో రెండు ఒత్తులు ఒక ఒత్తి, రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకొని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. చేసుకొని మట్టి ప్రమిదలో దీపారాధన కార్తీక మాసం నెల రోజులు నిత్య పూజ చేసుకున్నప్పుడు మట్టి ప్రమిదలో దీపారాధన కూడా ఇలా సిద్ధం చేసుకోవాలండి. సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కగా దీపారాధన అనేది చేసుకొని ధూపం వేసి నైవేద్యం పెట్టి మంచినీళ్ళు పెట్టి ఆ శివయ్యకు బిల్వపత్రాల మీద స్వచ్ఛమైన రంధ్రాలు లేని బిల్వపత్రాలు తెచ్చుకొని బిల్వపత్రం మధ్య ఆకు మీద శివ శివ అని, అరుణాచలంలో అరుణాచల శివ అరుణాచల శివ అని మనం ఎలా అంటామో ఈ కార్తీక సోమవారం మూడో వారం బిల్వపత్రాల మీద శివ శివ అని రాసి ఆ బిల్వపత్రాలని ఆ పరమేశ్వరుని పాదాల చెంత ఉంచి పూజ చేస్తేనండి ఎంత పుణ్యఫలం అంటే కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. కార్తీక మాసంలో ఎవరైతే బిల్వపత్రాలతో ఆ శివయ్య పూజ చేస్తారో ఆ ఇంట సంతోషం, ఐశ్వర్యము, అష్టైశ్వర్యాలన్నీ కూడా ఉంటాయన్నమాట. ఆ శివయ్యకు ఒక్క బిల్వపత్రం సమర్పిస్తే చాలండి, ఆ శివయ్య పలుకుతాడు. అదీ కాక ఆ బిల్వపత్రం మీద మనం శివ శివ అని రాస్తాం కాబట్టి మనకి కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. కార్తీక మాసంలో బిల్వపత్రాల మీద శివ శివ అని రాసి ఎవరైతే పూజ చేస్తారో ఇంకా వాళ్ళకి తిరుగుండదండి, శివానుగ్రహము వచ్చినట్లే. పూర్వం చేసిన పాపాలన్నీ కూడా మనం తెలిసి తెలియక చేస్తాము, అవన్నీ కూడా పటాపంచలైపోతాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా 18వ తారీఖు కార్తీక సోమవారం మూడో వారం ఇలా బిల్వపత్రాల మీద శివ శివ అని రాసి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట పాపాలు నశించిపోతాయన్నమాట. నిత్య దీపంగా మట్టి ప్రమిదలో దీపారాధన, ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం మనము పెట్టుకోవాలండి. శివయ్యకి ఉడికించిన ఆహారాల కన్నా పండ్లు పెడితే చాలా ఇష్టం. పండ్లతో అభిషేకాలు, గంధంతో అభిషేకం, విభూతితో అభిషేకం చేస్తే ఆ శివయ్య తొందర అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసం పూజని మూడో వారం సింపుల్గా ఎలా చేయాలో మీకు ఒక రోజు ముందే పెట్టాను వీడియో. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. సాధ్యమైనంత వరకు బిల్వ పత్రాలని ఎన్ని దొరికితే అన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆ మధ్య ఆకు మీద గంధముతో మనము చక్కగా శివ అని రాసుకొని పూజకి ఏర్పాటు చేసుకొని పూజలో ఆ శివయ్య పాదాల చెంత ఉంచి ఓం నమ శివాయ, అరహర మహదేవ, శంభో శంకర అని చెప్పుకొని బిల్వాష్టకం, లింగాష్టకం ఇవన్నీ కూడా చదువుకుంటే, శివ అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటేనండి ఆ రోజు చాలా మంచిది. కార్తీక పురాణం కూడా చదువుకోవాలి. ఏ రోజు ఆ రోజు నిత్య పూజలో కార్తీక పురాణం, బిల్వాష్టకం, లింగాష్టకం, ఆ పరమేశ్వరునికి మంగళహారతి పాట ఇవన్నీ కూడా చదువుకొని పూజ చేసుకుంటారండి ఆ శివానుగ్రహం అనేది తొందరగా కలుగుతుంది. శివ అంటే చాలండి ఆ పరమేశ్వరుడు పలుకుతాడు. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే పూజ అంత అంత పవర్ఫుల్ అనమాట. అది కూడా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 3:30 4 గంటల కల్లా పూజ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకొని ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని మనశ్శాంతిగా వేడుకుంటున్నానండి. ఈ విధంగా కార్తీక సోమవారం మూడో వారం పూజ మనకి ఇవాళ 15, రేపు కాక ఎల్లుండి కాక మనకి 18వ తారీఖు వచ్చిందనమాట. కార్తీక సోమవారం మూడో వారం ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి, చాలా మంచిదండి. 2 వారాలు పోయాయి, మూడో వారం చాలా మంచి రోజు. మూడో వారం బిల్వపత్రాలతో పూజ చేస్తే శివాని రాసి చాలా మంచిదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానమాట. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.